రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో తాము నివాసం ఉంటున్న ఇంటి పైకప్పు పెచ్చులు ఊడి పడిపోతున్నాయని, అలాగే పైకప్పు నుంచి నీరు ఊరుస్తుందని నంగునూరు మండలం వెంకటాపూర్ గ్రామ ఎస్సీ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇండ్ల మొదటి లిస్టులో తమ పేరు వచ్చినప్పటికీ మంజూరు లిస్టులో నుండి పేర్లను తొలగించారని తమ గోడును చెప్పుకున్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం వెంకటాపూర్ గ్రామ ఎస్సీ కాలనీలో నివాసం ఉంటున్న సుమారు ముప్పై మంది ఇండ్లు శిథిలావస్థకు చేరుకున్నాయని బాధితులు లింగంపల్లి మనవ్వ, సుగుణవ్వ, బాలవ్వ, పోతరాజు, కనకరాజు, ఏటి కనకవ్వ, ఎల్లవ్వ, ఏటి రాజవ్వలు మీడియాతో వాపోయారు. గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా రాలేదని, ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇందిరమ్మ ఇండ్ల లిస్టులో పేరు వచ్చినప్పటికీ అధికారులు తమ పేర్లు లేకుండా చేశారని మండిపడ్డారు. పలుకుబడి ఉన్న వారికే మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్నారని, తమలాంటి నిరుపేదలకు ఇవ్వడం లేదని ఆరోపించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గృహలక్ష్మి మంజూరు పత్రం వచ్చినప్పటికీ ఇంటి నిర్మాణాన్ని చేయలేదని, గృహలక్ష్మి పథకం కింద ఎలాంటి డబ్బులు రాలేదని చెప్పారు. గత వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలో ముప్పై ఏళ్ల క్రితం ఇండ్లు వచ్చాయని, అదే ఇంట్లో తల్లిదండ్రులతో పాటు పిల్లలతో కలిసి రెండు మూడు కుటుంబాలతో ఒకే ఇంటిలో జీవనం కొనసాగిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ముప్పై ఏండ్ల క్రితం నిర్మించుకున్న ఇండ్లు పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నాయని, ప్రభుత్వం గుర్తించి నిరుపేదలమైన తమకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయించాలని వేడుకుంటున్నారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం వెంకటాపూర్ గ్రామం. మా నాన్న పేరు లింగంపల్లి రాజా, నా పేరు లింగంపల్లి శ్రీకాంత్. గత నలభై సంవత్సరాల కింద ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఇంతవరకు మాకు మళ్ళీ ఎలాంటి ఇల్లు లేదు. ఉన్న ఇల్లు మొత్తం శిథిలావస్థకు గురైంది. ఆ ఇల్లు పెచ్చులు కూలుతుంది కూలుతుంది మళ్ళీ ఇల్లు మొత్తం ఉరుస్తుంది, నెత్తిల మీద పడుతుంది. అది ఇల్లు మొత్తం ఉరుస్తుంది వర్షం పడ్డప్పుడల్లా. అధికారులకు ఎవరు చెప్పినా పట్టించుకోవడం లేదు. మాకు ఇప్పుడు ఇదివరకు రెండు సార్లు ఇందిరమ్మ కమిటీలల్లో పేరు వచ్చింది. మళ్ళా అడిగితే ఇంతవరకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు. దాని గురించి అని అధికారుల దృష్టికి తీసుకుపోయినా. అధి అధికారుల దృష్టికి తీసుకుపోతే వాళ్ళు వచ్చి ఇదివరకు చూసిర్రు. చూసి ఏమన్నారంటే స్కూల్లో ఉండుర్రి, లేకుంటే మీ కమిటీ వాళ్ళు ఉండుర్రి అంటారు. కానీ మాకు ఎప్పటికీ పర్మనెంట్గా ఉండడానికి ఇక ఏది మాకు పర్మనెంట్గా ఏది చూపిస్తలేరు. అధికారులను ఎవరిని అడిగినా వస్తుంది వస్తుంది అని అంటారు. కానీ ఇంతవరకు వచ్చింది లేదు.
హరీశ్రావు ఇల్లు ఇస్తానని మొదలు పెట్టిన సారు. హరీశ్రావు ఇల్లు కూడా వచ్చింది, ఇత్తలేడు, ఇయ్యలే. మళ్ళా ఇందిరమ్మ ఇళ్ళలో కూడా పేరు వచ్చింది. మేము ఇప్పుడు మూడేళ్ళు నాలుగేళ్ల నుంచి గుడి చేసుకొని ఇళ్ళనే ఉంటున్నాం. మాకు ఇల్లు రాలేదు సార్. ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని ఇది వరకు వెనకకు తీసేసారు. ఇదే గుడిసెలో ఉంటున్నాం సార్ మేము. వర్షం వస్తుంది, మొత్తం నీళ్ళు గుడిసెలు ఎట్లా ఉన్నామో మీరే చూడండి. ఇట్లా
మాకు ప్రభుత్వం సహకరించి ఏదైనా సాయం చేయగలరని మేము కోరుతున్నాం సార్.
అవ్వ మాకు ఇల్లే వత్తలేదు, ఆ గుడిసెలనే ఉంటున్నాము, వత్తదమ్మా వత్తదమ్మా అని ఆపుతుర్రు. ఇంకా ముప్పై సంచులు సిమెంట్ సంచులు కూడా ఖరాబ్ అయినాయి సార్. తెచ్చేస్తే కట్టకు కట్టకు అని చెప్పారు.